అయితే చెప్తా ఇనిగా, బిందె సొయిట పోయింది అనుకో, ఏమైంది? ఆ సొయిట తీసుకొని మళ్ళీ చేసుకుంటాం. గాజు గ్లాస్ కింద పడ్డది అనుకో, ఏం చేస్తాం?
పనికిరాదు మళ్ళీ.
పనికిరాకుండా ఆ ముక్కలు జనం సంచారం లేని నాడు జనం కూడా తిరిగిన ప్రాంతంలో వేస్తారు. ఆ గాజు గ్లాస్ ఏం దొరికేనా? BRS party. బిందె ఏం దొరికేనా? బిందె అంటే ఏంటిది? కాంగ్రెస్ పార్టీ. వందల ఏళ్ళు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్రగా తీస్తారు, తీస్తుంది, లేస్తుంది, నిలబడుతుంది.
ఎన్ని సొట్టలు పడ్డా మళ్ళీ తీస్తుంటారు.
అది కాంగ్రెస్ పార్టీ. వినరా? అందుకనే పేదలు అండ ఉన్న రోజులు కాంగ్రెస్ జెండా ఎగురుతూనే ఉంటుంది. మందుల సామె తుంగతుర్తి ప్రజల జెండా ఉంటాడు. నికారసిన పేదలకు అయితే మొట్టమొదటి అంతే పోయి. నేనే చెప్తున్నా కదా, ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రతి ఇల్లు ప్రతి ఊరు నేనే తిరుగుతా డైరెక్ట్. అందరు కలిసేటువంటిది, అందరు దండం పెట్టచ్చు. నిజమైన పేదలు ఎవరు, నిజమైన పేదోనికి ఎట్లా గుడిసె ఉందా, లే బంగ్లా ఉందా, జర స్లాబ్ వేసుకున్నాడా, ఇయ్యాలనా లేదా అనే దాని మీద అక్కడ విచారించి తప్పకుండా చేస్తాం తమ్మి. ఇలా డోకలేదు.
సరేంటారా లేకపోతే
నీకింత బెల్లం, నాకింత బెల్లం. ఏనా సోపతాసరు అంటే చూసినావు, ఒక బర్రె మడుగుల పడి ఇంకో బర్రెకు తోకు పొంగని ఏమైంది? అగో అట్లయింది ఈ కథ. ఇది చిన్న కాదు, ఇది ఇది శ్రీరామ చిత్రకథ అయింది. ఇది ఎక్కడ ఇట్లా అవుతారు అనుకోలే. ఇంకోటి ఏం దొరికినా వాళ్ళ లైఫ్లో కూడా ఓడిపోతాం అనుకోలే. మొత్తం వాళ్ళ పాత్రనే. పాత్ర ఎక్కడిది? పంచకు పంపకదారులే వాళ్ళు. తండ్రి ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, అల్లుడు ఒక దిక్కు. వాడు చెట్లలో ఉంటాడు, వాడి పేరు ఏం పేరు? సంతోషు. ఆడి పేరు దాదా చేస్తారా ఎవడన్నా? ఏమో ఇక్కడ మనం కూలి చేసే తల్లులు ఎవరైనా మంచి చెడు ఆకలి దూపలై ఉంటే కొంగు సాటన పెట్టుకొని భద్రంగా ఆడపిల్లలు ఎవరైనా చూస్తారేమని అంతా ఉంటారు. బహిర్గతంగా నట్ట నిట్ట నీళ్ళు కూడా తెలంగాణ అమీర్ కదనే చెప్పేది. నేను బీఆర్ఎస్ పార్టీగా ఏనాడైతే మారిందో వాళ్ళ బొందలగడ్డ అయింది. కేసీఆర్ కూడా వైకుంఠధామని పోతాడు, కేసీఆర్ కూడా బొందలగడ్డ. ఒక్కడు కాదు ఒక కథ. శ్రీరామ సిద్ధ చేసారు దీన్ని, తెలంగాణను భారతదేశ పార్టీ అని బార్లను తెరిచిండ్రు ఢిల్లీలో. బార్ అండ్ రెస్టారెంట్ పార్టీ పెట్టిర్రు. పెడితారు పోయి పోయి వారి కర్మకాల పోయి బిడ్డ జలపడదు. ఏనా ఈయనేమో ఎండిపోయి వీళ్ళకి ఎవరు సోయినదా? తడి తెప్పిన వర్షాల దగ్గర పోయి ఎండిపోయింది అంటుర్రు. తడి తెప్పిన వర్షం తెలియదు, ఎండిపోయిన వర్షం తెలియదు. ఆయన ఎవరు? జగదీష్ రెడ్డి. తెలంగాణ తెలంగాణ జగదీష్ రెడ్డి, ఆ ఈడు పిల్ల కిషోరు ఇద్దరు కలిసి తెలంగాణ తెలంగాణ దొంగరదాడ గుడ్ల కెరకని తెలంగాణ తెలంగాణ తిరిగింది. ఆడేడిపోయిందో ఆడేడిపోయిందో. వ్యవసాయ సంగతి ఈయన మెది తెలియదా, వరం తెలియదా, గడ్డి తెలియదా, గరక తెలియదా, ఏం తెలిసినా వీళ్ళు పోయి అక్కడ ఏవో చెప్తారు. ఇక ఆయన చూడు కేసీఆర్, ఆడ కాళేశ్వరం బొర్రెబడ్డది, కాళేశ్వరం బొర్రెబడ్డది.
కాళేశ్వరం వచ్చే పాయే వచ్చే పాయే అని భారతదేశంలో కాదు ప్రపంచంలో నెంబర్ వన్ నెంబర్ వన్ అంటే నాలుగు నెలలకే బొర్రె పడదు అది. కేటీఆర్కు పోయి ఆ బొర్రె తలకా పెట్టి చూసినా పోదు ఏమైందని అందరు వెళ్తారు శుభ్రంగా పోయి ముద్దుగా చెంచల్ కూడా లేకపోతే అదేంది తిహార్, ఓ తిహార్ జైలు బ్రహ్మాండం అట. అట కూడా చెప్తే ఇలా సిగ్గు లేదు. నా తిహార్ జైలు ఎవడుంటాడా? ఎవడుంటాడు? దేశ నేరస్తులు, ఉగ్రవాదులు. ఏనవా గుద్దురు గుచ్చితే తల్లి యాభై ఒక్క వేల ఓట్లు మెజార్టీ వచ్చింది. అవునా కాదా? నీ తల్లి అవతల గోవింద మంగళం అయింది, ఈడనే మంగళారతులు పట్టిరు. చెప్పేది నువ్వు, అవతలనే గోవింద మంగళం అయింది, ఇవతల మంగళారతులు పట్టిరు. కథ
అంటే వచ్చే ఎలక్షన్లో మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ కదంటారా సెంట్రల్లో?
ఏ ఎవరు చెప్పింది నీకు? గాల త్యాగాలు, వీళ్ళ వీళ్ళ భోగాలు తెస్తే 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 చెంబలికిపోయి ఏడుందా? అందుకోసమనే ఈ టీఆర్ఎస్ ఉండదు, బీఆర్ఎస్ ఉండదు, అయిపోయింది. వాళ్ళ వాళ్ళది ఇంకోటి
శ్రీ శ్రీ ముత్యాలమ్మ పండగ పండగకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తుంగతుర్తి ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారితో ఉన్నాము. సార్ నమస్తే అండి, welcome to.
ముఖ్యంగా అడవిముల గ్రామ పెద్దలందరికీ, ఈడ ఉన్న దేవుళ్ళందరికీ, మాదిగలు నిర్మించుకున్న ముత్యాలమ్మ గుడి ఏదైతుందో ఆ కులదేవత వాళ్ళు నిర్మించుకున్నారు. దానికి కులాలకు మతాలుగా మతాలకు అతీతంగా ఈ జాతికి సాయం చేసిన వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. అయితే చెప్తా ఇనిగా, ఇప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది? ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని చెప్పింది. పోయిన పదేళ్ళ సర్కారు ఏం చెప్పింది? బొందలగడ్డలు, శ్మశాన వాటికలు, వైకుంఠ ధామాలు, అంతే కదా. మన ఊరి ఊరికి రాగానే అవుపడే ఏంటి? వైకుంఠధామం ముద్దుగా పేరు రాసి ఉంటుంది కదా. కేసీఆర్ కూడా వైకుంఠధామాన్ని పోతాడు, కేసీఆర్ కూడా బొందలగడ్డ. చెప్పేది నేను బీఆర్ఎస్ పార్టీగా ఏనాడైతే మారిందో వాళ్ళ బొందలగడ్డ అయింది. ఇప్పుడు ఆ ఇల్లు కూడా కొడుకు, ఆ ఆఫీస్ కూడా కూలగొట్టుకుంటారు. ఆడ ఏడా బంజారాహిల్స్ ఉంది కదా టీఆర్ఎస్ భవనం, దాన్ని కూడా కూలగొట్టుకుంటారు. వాళ్ళ కర్మంతా కతుకొచ్చింది. ఎందుకంటే ఏనాడైతే ప్రజలను మర్చిపోతారో ఆడిపిల్ల దాదా చేస్తారా ఎవడన్నా? దేశవ్యాప్తంగా పన్నెండు లక్షల కోట్ల కుంభకోణం అది. మన మొన్న ఈడీ ఆఫీసర్ చెప్తా ఉన్నారు. ఎక్కడదా నీ అమ్మ ఇక్కడ మనం కూలి చేసే తల్లులు ఎవరైనా మంచి చెడు ఆకలి దూపలై ఉంటే కొంగుసాటన పెట్టుకొని భద్రంగా ఆడపిల్లలు ఎవరైనా చూస్తారేమని అంతా ఉంటారు. బహిర్గతంగా నట్ట నిట్ట నీళ్ళు కూడా తెలంగాణ అమీర్ కదనే. తండ్రి ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, అల్లుడు ఒక దిక్కు, వాడు చెట్లలో ఉంటాడు, వాడి పేరేం పేరు సంతోషు. ఒక్కడు కాదు ఒక కథ. శ్రీరామ సిద్ధ చేసిరు దీన్ని, తెలంగాణను ఆగమాగం చేసిరి.
Sir TRS party TRS పార్టీని బీఆర్ఎస్గా మార్చండి, ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్గా మార్చంటారు కదా, ఎందువల్ల ఎందుకు మార్చ అనుకుంటారు?
అటు బోర్ల పడి ఇటు బోర్ల ఆ బీఆర్ఎస్ ఎవరితో నడిపించారు? ఇక్కడ పోయిన పిల్లగాడు, ఓడిపోయిన పిల్లగాడు మొన్న ఆ పిల్లగానితోనే మాట్లాడి ఏ చెప్పురా చెప్పురా లేచి చెప్పిండు. చెప్తారికే ఈ పిల్లగానితోనే చెప్పించారు. చెప్పాక ఓ సంకలు కట్టిరు ఇక చూసుకోర్రా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ భారతదేశం పార్టీ అని, భారతదేశ పార్టీ అని బార్లను తెరిచిండ్రు ఢిల్లీలో. బార్ అండ్ రెస్టారెంట్ పార్టీ పెట్టిర్రు. పెడితారు పోయి పోయి వారి కర్మకాల పోయి బిడ్డ జలపడదు. ఏనా ఈయనేమో ఎండిపోయి వీళ్ళకి ఎవరు సోయినదా? తడి తెప్పిన వర్షాల దగ్గర పోయి ఎండిపోయింది అంటుర్రు. తడి తెప్పిన వర్షం తెలియదు, ఎండిపోయిన వర్షం తెలియదు. ఆయన ఎవరు? జగదీష్ రెడ్డి. తెలంగాణ తెలంగాణ జగదీష్ రెడ్డి, ఆ ఈడు పిల్ల కిషోరు ఇద్దరు కలిసి తెలంగాణ తెలంగాణ దొంగరదాడ గుడ్డల కెరకని తెలంగాణ తెలంగాణ తిరిగింది. ఆడ ఎండిపోయిందో ఆడ ఎండిపోయిందో ఆయన ఆడ తీసుకుపోయి కేసీఆర్కి అక్కడ తండ తీసుకుపోయి తండగా తీసుకపోతే వీళ్ళకి మిర్ర మిర్ర ఎట్లుంటుందో తెలియదు, వంపు ఎట్లుంటుందో తెలియదు. ఆ మిర్రబడి ఎండిపోకపోతే ఏం చేస్తాయి చెప్పు? పోతే నీళ్ళ తడి తక్కువ అయితే నేను ఇప్పుడు ఇప్పుడు నాకు మొన్న యాసంగి వర్షానికి వస్తే నూట ఇరవై పుట్లైనా ఇంకో ముప్పై పుట్లకు ఉన్నది ఆడ. వ్యవసాయ సంగతి నీ మెది తెలియదా, వరం తెలియదా, గడ్డి తెలియదా, గరక తెలియదా, ఏం తెలిసినా వీళ్ళు పోయి అక్కడ ఏవో చెప్తారు. ఇక ఆయన చూడు కేసీఆర్ నన్ను చూడరు, నేను పదివేల మంది ఆడ కాళేశ్వరం బొర్రెబడ్డది, కాళేశ్వరం బొ బొర్రెబడ్డది
సార్, కాళేశ్వరం ప్రాజెక్టు అట్లా కూలిపోయిందని మన ప్రతిపక్షాలు అంటారు కదా సార్, వాళ్ళది పాత్ర ఎంతవరకు ఉందంటారు దాంట్లో?
మొత్తం వాళ్ళ పాత్రనే. పాత్ర ఎక్కడిది? పంచకు పంపకదారులే వాళ్ళు. ఎవడన్నా మన ఇల్లు కట్టుకుంటే చక్క బునాది గట్టి గట్టి చేసుకున్నాక బునాది తీసుకొని గట్టి తగిలిన దాకా తీసి పిల్లర్లు వేస్తాం, లేకపోతే రాయి కట్టుకుంటాం, బునాది రాయి కట్టుకుంటాం. అగమేఘాల మీద కాళేశ్వరము కాళేశ్వరము వచ్చే పాయే వచ్చే పాయే అని భారతదేశంలో కాదు ప్రపంచంలో నెంబర్ వన్ నెంబర్ వన్ అంటే నాలుగు నెలలకే బొర్రెపడదు అది. మన కేటీఆర్ అంటే నేను చెప్పిన కేటీఆర్కు పోయి ఆ బొర్రె తలకా పెట్టి చూసినా పోదు ఏమైందని ఏనా? కనుక ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తెలంగాణను ఆగం చేస్తే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తెర్రు తెర్రు చేసిరు.
సార్, అదే ఫోన్ ట్యాపింగ్ కేసులలో ఇంకా ఎవరెవరు జైలుకి వెళ్తారు అనుకుంటారు?
అందరు వెళ్తారు శుభ్రంగా పోయి ముద్దుగా చెంచల్ కూడా, లేకపోతే అదేంది తిఆర్ ఓ తిఆర్ జైలు బ్రహ్మాండం అట. అట కూడా చెప్తే ఇలా సిగ్గు లేదు, నా బిడ్డ తిఆర్ జైల్లో ఉంది నాకేం తక్కువ అని. తిఆర్ జైల్లో ఎవడుంటాడా? ఏముంటాడు? దేశ నేరస్తులు, ఉగ్రవాదులు, ఏనవా అంతర్జాతీయ నేరస్తులు గలముంటారు తిఆర్ జైల్లో. నా బిడ్డ పోయింది అలా చూడ అట కూడా మురిపోయి వీళ్ళకు మురుతురు. నిజంగా కన్న తండ్రికి బిడ్డ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, కొడుకు అంటే బిడ్డ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది కన్న కడుపుకు. కానీ కేసీఆర్ ఒక్క మాట నోట్లకి వెళ్ళే తెలుసు చూడు, పుట్టుకున్న కవిత బయటికి వెళ్ళగానే తీసుకొచ్చి మనుమోసం చూడు కేసీఆర్ మీద. నీ ఇంట్లో మనపోయేలా ఎవరికా నన్ను తీసుకుపోయి జైలు వేసినావు, నీ ఇంట్లో మనపోయా దోషణ మనం కేసీఆర్ ఇంటి మీద గుప్ప పోసి చూసుకో పిల్ల. అయ్యో పాపం బిడ్డ ఎట్లయిపోయా, పొరపాటు అయిపోయినా మంచి అయినా చెడని అనుకుంటారు. కన్న తల్లి కన్న తండ్రి కన్నతల్లి బిడ్డ ఏమంటది? సాటెడు మన్ను పోసిపోతా అంటది. అవునా కాదా? రేపు కవిత బయటికి వెళ్తే మొట్టమొదటి సాటెడు మన్ను పోసిపోయింది. ఎవరి మీద? కేసీఆర్ కుటుంబం మీద ఎగదలిపోయింది తిట్టినే. నీ అంత నువ్వో నా అంత లేను అని. ఇంకా చెప్పు.
సార్ అదేవిధంగా కే మన ఇందిరా మిల్లులు వస్తున్నాయి కదా సార్, అది పార్టీలకు అతీతంగా ఇస్తారా లేకపోతే కొన్ని అంతకుముందు జరిగిన వేరే ప్రభుత్వం జరిగిన అదేవిధంగా మన సొంత పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటారా?
ఇది ప్రజారాజ్యం, ప్రజారాజ్యం కాంగ్రెస్ నిర్మించిన కష్టజీవుల రాజ్యము, ప్రజారాజ్యం ఇది. అవునా? కనుక ఖచ్చితంగా అందరికి ప్రయారిటీ వస్తుంది. అవు భయ్, మనకు దేశమంతా ఇవాళ వంద నాలుగు నాలుగు కోట్ల ఓట్లు, నాలుగు కోట్ల ఓట్లు ఏ పార్టీకి వేయరు, కానీ నాలుగు కోట్ల మందికి ముఖ్యమంత్రి ఉంటాడు. అవునా కదా? ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, వానికి ఇష్టం ఉన్న ముఖ్యమంత్రి లేకున్నా ముఖ్యమంత్రి. తెలుగుదేశం ఉండదు, ఏది బీఆర్ఎస్ ఉండదు అనుకో, నేను ముఖ్యమంత్రి నాకు కేసీఆర్ అని ఒప్పుకుంటారా ఎవడన్నా? ఎవరు మీ ముఖ్యమంత్రి అని ఏమంటాడు? నేల కింద కొట్టుకొని కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనాలి. అవునా కాదా? అందుకోసమనే రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారో ఇండ్ల ఇచ్చే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి ఆలోచన విధానం ప్రకారమే నికారసిన పేదలకైతే మొట్టమొదటి అంతే పోయి. నేనే చెప్తున్నా కదా, ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రతి ఇల్లు ప్రతి ఊరు నేనే తిరుగుతా డైరెక్ట్. నాకు వాకింగ్ అయితే నాకు వాకింగ్ అయితే నాకు వాకింగ్ అయితే అందరు కలిసేట్టు ఉంటుంది, అందరు దండం పెట్టచ్చు. నిజమైన పేదలు ఎవరు, నిజమైన పేదోనికి ఎట్లా గుడిసె ఉందా, లే బంగ్లా ఉందా, జర స్లాబ్ వేసుకున్నాడా, ఇయ్యాలనా లేదా అనే దాని మీద అక్కడ విచారించి తప్పకుండా చేస్తాం తమ్మి, ఇలా డోకలేదు. ఇక
సార్ కేజ్రీవాల్ అరెస్ట్ వెనక ఎవరు కుట్ర ఉందంటారు? అంటే ఓన్లీ కేసీఆర్ గారితో పొత్తు పెట్టుకోవడం వల్లనే కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారంటారా లేకపోతే?
నీకింత బెల్లం నాకింత బెల్లం విన్నావా? సోపతాసర అంటే చూసినావు, ఒక బర్రె మడుగుల పడి ఇంకో బర్రెకు తోకు పొంగని ఏమైంది? అగో అట్లయింది ఈ కథ. ఇది చిన్న కాదు, ఇది ఇది శ్రీరామ చిత్రకథ అయింది. ఇది ఎక్కడ ఇట్లా అవుతారు అనుకోలే. ఇంకోటి ఏం జరిగినా వాళ్ళ లైఫ్లో కూడా ఓడిపోతాం అనుకోలే. ఇసుక ఇసుక పైసలు ఉన్నాయి, భూమి పైసలు ఉన్నాయి, భూమిలో అక్రమంగా సంపాదించిన పైసలు ఉన్నాయి, ఎన్నైనా పెట్టవచ్చు. ఏ జనం పిచ్చలు ఉట్టిన ఓటేస్తున్నాడు. కానీ తుంగతుర్తి ఏం జరిగా, గుద్దురు గుచ్చితే తల్లి యాభై ఒక్క వేల ఓట్లు మెజార్టీ వచ్చింది. అవునా కాదా? నీ తల్లి అవతల గోవింద మంగళం అయింది, ఈడనే మంగళారతులు పట్టిర్రు. చెప్పేది నువ్వు, అవతలనే గోవింద మంగళం అయింది, ఇవతల మంగళారతులు పట్టిర్రు. కథ గది. అందుకోసమనే రేపు పార్లమెంట్ ఎన్నికలలో కూడా డంక బజాంచి పద్నాలుగు పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. పద్నాలుగు సీట్లు. ఇవాళ ఇక్కడ బీజేపీ బీజేపీకి చెప్పేది నువ్వు, ఇవాళ పని లేకపోతే ఉపాధి హామీ కూలీలంతా ఒక గడ్డపార పార పట్టుకొని ఇంత తట పట్టుకొని పనికి పోతురు. అది ఎవరు పెట్టిర్రు? అది కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ముఖ్యమంత్రి ఉన్నాడు, రాజశేఖర రెడ్డి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆలూరు నియోజకవర్గం, అది చేవెళ్ళ నియోజకవర్గం ఆలూరు గ్రామంలో ఇది ప్రారంభించడం జరిగింది నైన్టీన్ టూ థౌజండ్ ఫోర్లో. బీజేపీ ఏం చెప్పింది? బీజేపీ ఏం చేసింది చెప్పు? ఈ పదేళ్ళల్లో దీనికి ఇది ఇచ్చినా దానికి అది ఇచ్చినా చెప్పు. మంచిగా రుమాలు కట్టుకుంటాడు, గంటకో డ్రెస్ మారుతాడు.
అంటే వచ్చే ఎలక్షన్లలో మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ కదంటారా సెంట్రల్లో?
ఏ ఎవరు చెప్పింది నీకు?
సార్ మీరే చెప్పండి సార్, అవుతుందా కదా మాకు తెలియదు సార్.
నేను చెప్తున్నా కదా, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతా ఉండు భారతదేశానికి. వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. ఎందుకో చెప్తా నేను. దేశం కోసం, దేశం కోసం జైల్లో పడ్డ ఎవరు? దేశం కోసం కాల్చివేయబడ్డది ఇందిరాగాంధీ, దేశం కోసం పేల్చివేయబడ్డాడు రా రాజీవ్ గాంధీ. గాల త్యాగాలు, వీళ్ళ వీళ్ళ భోగాలు. త్యాగాలకేస్తారా ఓట్లు, భోగాలకేస్తారా?
వెనకాలకి
త్యాగాలకేస్తారు. అందుకోసమనే తెలంగాణలో త్యాగాల రాజ్యం. అందుకోసం వీళ్ళు కూడా మేము తెచ్చినాము, మేము తెచ్చినాము, మేము తెచ్చినాము అంటారు. ఏంది తెలంగాణ తెస్తే తెస్తే తెచ్చి చెంబలికిపోయి ఏడుందా? అందుకోసమనే ఈ టీఆర్ఎస్ ఉండదు, బీఆర్ఎస్ ఉండదు, అయిపోయింది. వాళ్ళ వాళ్ళది ఇంకోటి, మట్టి కుండ బలిగిపోతే ఆ పెంకలు ఏ నష్టం చేయి చేస్తాయా? కుండ బలిపోయింది అనుకో, ఆ పెంకలని కూడా ఏమి ఏ ఊరు బయట వేసిరా అనరు, ఏం కాదు అది. అది మట్టిగా మట్టిగా మారుతుంది మళ్ళీ పెంకలని కూడా. బిందె సొయిట పోయింది అనుకో, ఏమైంది? ఆ సొయిట తీసుకొని మళ్ళీ చేసుకుంటాం. గాజు గ్లాస్ కింద పడ్డది అనుకో, ఏం చేస్తాం?
పనికి పనికిరాదు మళ్ళీ.
పనికిరాకుండా ఆ ముక్కలు జనం సంచారం లేని నాడు జనం కూడా తిరిగిన ప్రాంతంలో వేస్తారు. ఆ గాజు గ్లాస్ ఏం దొరికేనా? BRS party. బిందె ఎంత దొరికేనా? బిందె అంటే ఏంటిది? కాంగ్రెస్ పార్టీ. వందల ఏళ్ళు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్రగా తీస్తారు, తీస్తుంది, లేస్తుంది, నిలబడుతుంది.
ఎన్ని సొట్టలు పడ్డా మళ్ళీ తీస్తుంటారు.
అది కాంగ్రెస్ పార్టీ. వినరా? అందుకనే పేదలు అండ ఉన్న రోజులు కాంగ్రెస్ జెండా ఎగురుతూనే ఉంటుంది. మందుల సామె తుంగతుర్తులు ప్రజల వెంట ఉంటాడు. Thank you.